దేవా దగ్గరికి మిథున వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నేను నీ కళ్ళల్లో నా మీద ఉన్న బాధని ప్రేమని చూశాను. నేను ఆ పొజిషన్లో నన్ను నువ్వు అలా చూసేసరికి నువ్వు చాలా బాధపడ్డావు. నీ ముఖంలో నేను ఆ బాధని చూశాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. బాధ తొక్క అదేం లేదు, నువ్వు ఏదో భ్రమపడుతున్నావు, ఎక్కువ చేయకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనేది అంటూ ఉంటాడు. నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు అని దేవా అనేసరికి, లేదు ఒక మనిషి మీద ప్రేమ ఉంటేనే కన్నీళ్ళు వస్తాయి, బాధ కలుగుతుందని బామ్మ చెప్పింది కదా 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 ఆ విషయంలో నాకు నీ విషయంలో అనిపించింది. నీకు నా మీద ప్రేమ లేకపోతే నేను నీళ్ళలో పడేసరికి నువ్వు పడిన బాధ నీ ముఖంలో నాకు బాగా కనిపించింది, కావాలంటే చూసుకో అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి తొక్క తోటకూర అన్నీ మాట్లాడుకో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఎక్కువ మాట్లాడుకో, మా బామ్మ చెప్పింది అని చేస్తున్నాను కదా అని నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది ఇది ఓ ఓవరాక్షన్ చేయకే అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. కావాలంటే నీ మనసును అడుగు, నీకు నిజం తెలుస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి అడిగేది అని అనేసరికి, నువ్వు నీ మనసు దగ్గరికి మనసులో నన్ను నా గురించి ఆలోచించి నా గురించి ప్రశ్నేసుకో, నీకే అది నిజం చెప్తుంది, అప్పుడు నీకు నిజం తెలుస్తుంది అనేది అంటూ ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది నీకు నా మీద ఉన్నది ప్రేమనా ద్వేషంనా అనేది అంటూ ఉంటుంది. అలా అంటూ మిథున అక్కడి నుంచి అయితే దేవా వైపు అలా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళగానే మిథున చెప్పింది నిజమేనా, నేను తన గురించి ఆలోచిస్తున్నానా, ఏంటిది పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది అని అయితే దేవ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇదిగానే నిజమవుతుందా ఏంటి అని అయితే కంగారు పడుతూ ఉంటాడు దేవ. ఇక మేడ మీద నుంచి కిందకి మిథున చాలా హ్యాపీగా దిగుతూ చాలా మురిసిపోతూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అద్దం వైపు లిప్స్టిక్ తీసుకొని లవ్ సింబల్ అయితే వేస్తూ ఉంటుంది. అలా లవ్ సింబల్ వేసి ఆ లవ్ సింబల్లో మిథున దేవ అనేది పేర్లు రాస్తూ ఉంటుంది. అలా ఒకరి పేరు తర్వాత ఒకరి పేరు రాసి ఆ పేర్లు చూసి మురిసిపోతూ ఉంటుంది. నిజంగా ఈ పేర్లు ఇలానే కలిసి ఉండాలి అనేది అనుకుంటూ ఉంటుంది. అలా పేర్లు రాస్తూ మురిసిపోతూ ఉంటుంది. అలా పేర్లు రాస్తూ మురిసిపోతూ లవ్ సింబల్ పైన అద్దంపై లవ్ బిగిన్స్ అని అయితే రాస్తూ ఉంటుంది. ఇక మా ఇద్దరి ప్రేమ మొదలయ్యింది అని అయితే రాస్తూ ఉంటుంది. దేవా పేరు మిథున పేరు రాసి లవ్ బిగిన్స్ అని అయితే రాస్తూ ఉంటుంది మిథున. అలా రాసి అది చూసి మురిసిపోతూ ఉంటుంది. నిజంగా ఇది జరుగుతుంది కదా అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిథున. ఇక మా ఇద్దరికి నిజంగా ప్రేమ మొదలయ్యింది అని అయితే తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మురిసిపోతూ ఉంటుంది అద్దం వైపు చూస్తూ మిథున.